ఆంధ్ర రాష్ట్రానికి ఆదర్శంగా కుప్పం మున్సిపాలిటీ అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుందని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు. విస్తరణ కమిటీ సభ్యులు మంజునాథ్, మాజీ ఎంపీటీసీ సుబ్బు ఆధ్వర్యంలో పదిహేడవ వార్డులో ఏర్పాటు చేసిన వార్డు బాట కార్యక్రమంను కమిషనర్ శ్రీనివాసరావు పర్యటించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని విధాలుగా మున్సిపాలిటీని అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు.
చేయట్లా హక్కు. అందువల్ల మీరు వినాలా, తెలుసుకోవాలా, పొందాలా, పోవద్దు. ఈ ముస్లిం సోదరులు చాలా ఎక్కువ మంది కనపడుతున్నారు. హిజ్బుల్లా గారు మీకేం ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య అనౌన్స్ చేసింది ఏం చెప్తారా? ఒకటి ఏం చెప్పి ఏం చెప్పండి, ఏమి ఇచ్చినారు?
నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారి ఈ కాలనీ ఇల్లు అని తెచ్చిందే నందమూరి తారక రామారావు గారు. దానికి ముందు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు పెంకులు ఇల్లు ఇచ్చేవారు, గుడిసింట్లో ఉన్న వాళ్ళకి పెంకులు ఇల్లు ఇచ్చేవాళ్ళు. నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత ప్రతి ఊరికి కూడా మంచి ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఆయన ఇచ్చిందే ఇల్లు కూడా. తర్వాత
ఏం ప్రాబ్లం ఏంటి మీ డీటెయిల్స్ పెట్టండి, ఫోన్లో మాట్లాడాలి. ఏంటి ఏంటి అంటే సార్ ఇట్లా వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నాకు, నాకు నాది పర్సనల్ మీకు చేసి పెట్టాలా, ఇట్లా అని చెప్పి చెప్దాం. దానికి కాకపోతే ఏంటనేది మాట్లాడదాం ఒకసారి. సండే సండే కల్లా సండే సండే. ఒరే, ఎందుకు కాదనేది ఎందుకన్నా? కాదన్నాక ఎట్లా ఎట్లా కాదంటాడు? మాట్లాడతాం కదా, దాంట్లో ఎందుకు కాదన్నాడు? అంటే డైరెక్ట్గా కలిసినప్పుడు కాదన్నాడు అనుకో, అప్పుడు ఏం చేస్తాము? ఫోన్లో అయినా కూడా నాతో అనలేడు, అంత ధైర్యం చేయడు నాతోటి నాతోటి అయితే నాకు తెలుసు కదా రవీంద్ర ఎట్లా ఉంటాడు నాతోటి. రాంకుప్పంలో ఒకటి ఇచ్చారే పెన్షన్, సేమ్ ఇదే ప్రాబ్లం
సార్ మన
ఉందా? అది రెండు రెండు ఆల్రెడీ తీసుకుంటున్నారు. ఒక ఓల్డ్ ఏజ్ ఉంది.
సార్ ముందు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉంటే రెండు విడోస్ రెండు.
స్వాగతం. మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సత్యరాజ్ ప్రతాప్ గారికి స్వాగతం, సుస్వాగతం. యూనిట్ ఇన్ఛార్జ్ ఆర్ఆర్ రవి గారికి, బూత్ ఇన్ఛార్జ్ ఎక్స్ ఎంపీటీసీ దయాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. విస్తరణ విభాగ యూనిట్ యూనిట్ ఇన్ఛార్జ్ అప్పు ముఖేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన కాణిపాకం వెంకటేష్ గారు రాష్ట్ర బీసీఎల్ కార్యదర్శి స్వాగతం, సుస్వాగతం. మన మన సురేష్ అన్న గారికి కూడా స్వాగతం.
పిలుస్తా ఉండాలి చెప్పు.
ఎం మున్నా.
స్వాగతం. మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సతీష్ ప్రతాప్ గారికి స్వాగతం, సుస్వాగతం. యూనిట్ ఇన్ఛార్జ్ ఆర్ఆర్ రవి గారికి, బూత్ ఇన్ఛార్జ్ ఎక్స్ ఎంపీటీసీ దయాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. విస్తరణ విభాగ యూనిట్ యూనిట్ ఇన్ఛార్జ్ అప్పు ముఖేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన కాణిపాకం వెంకటేష్ గారు, రాష్ట్ర బీసీఎల్ కార్యదర్శి, స్వాగతం, సుస్వాగతం. మన మన సురేష్ అన్న గారికి కూడా స్వాగతం.